హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరొక ఇంట్రెస్టింగ్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న నైట్ సగం షూట్ చేశాను, ఈరోజు పొద్దున సగం షూట్ చేశాను. నేను ఏం వంట చేశాను అనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి అండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి నేను ఏం చేస్తున్నాను. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైం అనమాట. ఆల్మోస్ట్ ఎయిట్ అవుతుంది నైటు. నేను ఏం చేస్తున్నాను, వంట అయితే చేస్తున్నానండి. ఇక్కడ ఏం వంట అనేది ఇప్పుడు మీతో మొత్తం షేర్ చేసుకుంటానమాట. ఓకే, ఇక్కడైతే నేను ఆయిల్ తీసుకున్నాను, చెక్క లవంగ, ఇది బగారా దినుసులు ఉంటాయి కదా, అంతా వేసేసుకున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి. ఇంతకు నేను ఏం వంట చేస్తున్నాను, వెజ్ రైస్ చేస్తున్నాను, Vegetablerice. అందుకని చెప్పేసి నేను ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. నిన్న మండే కదా, మార్కెట్కి వెళ్ళి వచ్చాను, కూరగాయలన్నీ తీసుకొచ్చుకున్నానండి. ఈ ఆలుగడ్డ, క్యారెట్, పచ్చిమిర్చి ఇవన్నీ తీసుకొచ్చుకున్నాను. నాకు అనిపిస్తుంది ఎప్పుడు రొటీన్గా కర్రీసేనా, వెరైటీగా ఏమైనా చేసుకుందాం భోజనం అనేది నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను. కొంచెం మనకు కూడా రోజు ఇదేనా అనిపించకుండా కొంచెం బాగుంటుంది కదా తినడానికి అని చెప్పేసి అయితే Vegetablerice చేస్తున్నాను అనమాట. బీన్స్ తెద్దాం అనుకున్నాను, బట్ నాకు ఎక్కడ మంచిగా అనిపించలేదండి, అవి నచ్చలేదు. ఓకే, నేను ఇక్కడ ఏం వేసాను, పచ్చిమిర్చి, ఆనియన్స్, నెక్స్ట్ క్యారెట్, ఆలుగడ్డ వేసాను. దీనిపైన ఉప్పు చల్లుకొని ఒక ఐదు నిమిషాలు అట్లా లో ఫ్లేమ్లో ఉడికించుకుందామండి.
నేను మార్కెట్కి
మార్కెట్కి వెళ్ళే ముందు అనుకున్నాను మంచి కూరగాయలు దొరికితే కూరగాయలు మంచిగా ఓకే ఈ కూర చేసుకొని తినాలి అనిపించేలాగా అనిపిస్తే వచ్చి కూర చేద్దాం అనుకున్నానండి. నాకు అనిపించింది ఇంక అప్పటికప్పుడు సరేలే రోజు కూరే కాదు కదా, ఇట్లా ఒకసారి చేసేసుకుందాము, Vegetablerice అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి నేనైతే అప్పటికప్పుడు ఇట్లా ప్రిపేర్ చేశాను అనమాట. సరే, ఇక్కడ చూడండి, మనము సాల్ట్ అయితే చల్లుకొని మంచిగా మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. ఐదు నిమిషాల తర్వాత మనకు ఒక ఫిఫ్టీ ఫార్టీ పర్సెంట్ అయితే ఉడుకుతుంది. అలా ఉడికినప్పుడు మనము మంచిగా కలిపేసుకొని ఇంకా దీనిపైన వాటర్ అయితే పోసేసుకుందామండి. యాస్టీస్గా బగారా రైస్ చేసినట్టే చేయాలి. అల్లం పేస్ట్ నా దగ్గర లేదండి, మంచిగా అల్లం పేస్ట్ వేసుకుంటే ఇంకా కొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది కానీ లేకుండే. ఈ ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. పసుపు అయితే వేయట్లేను. సరే, చూసారు కదా, ముక్కలు మంచిగా ఉడికించుకున్నాను. నేను మార్కెట్కి వెళ్ళే ముందే రైస్ కడిగి పెట్టాను. ఈ రైస్ అయితే కంప్లీట్గా నానిపోయిందండి. సరే, వాటర్ అయితే ఇంకా పోసేద్దాము. వాటర్ పోసుకున్న తర్వాత మంచిగా మసాలాలు అవి ఇవి అయితే వేస్తాను. నేను ఎప్పుడైనా సరే ఇంట్లోనే మసాలాలు రెడీ చేసుకునేదాన్ని. ఇక ఓపిక లేక నాకు సరేలే ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి నేను ఇంకా చికెన్ మసాలా, గరం మసాలా అయితే తెచ్చుకున్నాను బయట నుంచి. ఒక త్రీ టైమ్స్ వేసాను అనమాట, ఒక టూ వీక్స్ నుండి.
ఇదే వాడుతున్నాను. రెండు వారాలు వేసాను, తర్వాత మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాను. ఏంటంటే టేస్ట్ బాగుంటుంది కానీ ఇది కడుపులో మంట వస్తుందండి. అందుకని నేను ఇంట్లో మంచిగా నాకు నచ్చినట్టు మసాలాలు చేసుకునేదాన్ని టైం చూసుకొని చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. గాజు సీసాలో ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుందండి. ధనియాల మసాలా వేయించుకొని పౌడర్ చేసుకొని దాచుకుంటే ఎందులో అయినా వేసుకోవచ్చు. సరే, నేను కర్రీ చేయట్లేను దీంట్లోకి, దీంట్లో కర్రీ చేయట్లేను కాబట్టి కారం వేసాను. మరీ ఎక్కువ వేసుకోలేము, వేసుకుంటే తినలేము. కొత్తిమీర వేసాను. అన్నీ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇంకోటి ఏంటంటే ఇందులో కారం వేయకుండా కూడా మనం పప్పు వేసుకొని తిన్నా బాగుంటుంది, ఆలుగడ్డ ఫ్రై చేసుకొని తిన్నా చాలా బాగుంటుంది వీటిల్లో, ఈ రైస్లో. కాకపోతే నేను అదంతా ఏమి చేయకుండా ఇందులోనే స్పైసెస్, కారం, ఉప్పు, మసాలాలు అన్నీ వేసుకొని ఇంకా డైరెక్ట్ తినేలాగా చేశానన్నమాట. సరే, చూసారు కదా, నానబెట్టుకున్న రైస్ని అయితే వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఇందులోకి వేసేద్దాము. ఇలా బాగా కలుపుకొని చూసుకోవాలి ఎసరు అనేది. ఎసరు అడ్జస్ట్ చేసుకోవాలి. మరీ ఎక్కువైనా బాగుండదు, ముద్ద ముద్ద అవుతుంది. తక్కువైనా పలుకుంటుంది, బాగుండదు. చూసారు కదా, ఇంతవరకు అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. దీనిపైన మూత పెట్టేసుకొని ఇంకా ఉడికించుకుందాము. కూరగాయలలో కొంచెం వేసాను సాల్ట్, వాటర్లో సా కొంచెం వేసాను. ఉప్పు చూసుకోవాలండి, మంచిగా చూసుకొని. ఉడికిన తర్వాత వేసుకోలేము, కూరలో అయితే వేసుకోగలుగుతాం కానీ దీంట్లో వేసుకోలేము కాబట్టి ఉడికేటప్పుడే చెక్ చేసుకోవాలి. ఇంకా చూసారుగా పర్ఫెక్ట్గా సరిపోయింది ఎసరు కూడా. మూత పెట్టుకొని మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒక ఐదు ఆరు నిమిషాలు అట్లా ఉడికించుకుందాము. ఓకే, ఇక్కడైతే నేను ఆనియన్ అనేది రెడీ చేస్తున్నాను. ఆనియన్ అయితే ఖచ్చితంగా ఉండాలి అండి. ఆనియన్ లేకపోతే అస్సలు మంచిగా అనిపించదు నాకు. అంటే మంచిగా ఎందుకు అనిపించదు, బాగుంటుంది కానీ ఆనియన్ ఉంటే, ఆనియన్తో తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఆనియన్ అనేది ఉండాల్సిందే. చూడండి రైస్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా, చాలా బాగుంటుంది. మనం బాస్మతి రైస్తోనే చేయక్కర్లేదండి, మనం నార్మల్ రైస్తో కూడా రెగ్యులర్గా యూస్ చేసే రైస్ ఉంటుంది కదా, దాంతో కూడా చేసుకొని హ్యాపీగా తినేయొచ్చు. చూసారు కదా, వెజిటేబుల్స్ అన్నీ వేసాను, స్పైసెస్, కారం మంచిగా ఉంది కలర్ఫుల్గా. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఇక్కడైతే టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుందండి. ఇప్పుడు మనం Vegetablerice చేయాలి అంటే వెజిటేబుల్స్ అన్నీ పొట్టు తీసేసుకోవాలి, కడగాలి, ముక్కలు చేయాలి. ఇక దీనికి వీడియో చేసుకుంటూ నేను వంట చేయాలి కాబట్టి కొంచెం టైం ఎక్కువ అయింది అనమాట. ఓకే, చూసారు కదా నైన్ థర్టీ అవుతుంది. త్వరగా తింటే బాగుంటుందండి. ప్రెగ్నెన్సీ టైంలో త్వరగా తినాలి కాబట్టి నేను ఇదంతా చేసుకుంటే ఇక త్వరగా ఏం తింటాను, లేట్ అయిపోయింది. సరే, ఇదైతే ర్యామ్స్కి పెట్టిస్తున్నాను. ఇందులో చికెన్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చికెన్ అయినా మటన్ అయినా ఉట్టి తిన్న సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకే, ఇది తినేసి మేము హ్యా హ్యాపీగా వాకింగ్ చేసి నిద్రపోయాము. ఇంతవరకు నైటు నైటు అంతవరకు నడిచిపోయిందండి, అలా గడిచింది మా నైట్ అయితే. ఇంకా ఇది వచ్చేసి ఇప్పటి నుండి మార్నింగ్ ఈరోజు మార్నింగ్ అండి, నిన్న మార్కెట్ అని చెప్పాను కదా, మండే నేను ఆకుకూరలు తీసుకొచ్చాను. ఆకుకూరలు తీసుకొచ్చుకొని కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. Chukkakura నేను తీసుకొచ్చేది ఒకటే అండి, Chukkakura తీసుకుంటా, గంగబాయల కూర చిన్న ఆకులు ఉంటాయి కదా, ఆకుకూర తీసుకొస్తాను. మస్తు ఉంటుందండి ఆ కూర అయితే, చాలా బాగుంటుంది. Chukkakura కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచి, సి విటమిన్ ఉంటుంది కాబట్టి గుండెకి మంచిదండి మెయిన్ Chukkakura. సరే, ఇంకా ఇదైతే శుభ్రంగా క్లీన్ చేశాను వాటర్తో మంచిగా ఆకుకూర. ఇవాళ వాటర్ వస్తుండే మాకు, మార్నింగ్ సెవెన్కే అలారం పెట్టుకొని కిందకి వెళ్ళి వాటర్ తీసుకొని వచ్చాము. నేనైతే పట్టడం వరకే ర్యామ్స్ అయితే ఎత్తుకొని వస్తాడు వాటరు. దీంట్లో ఇక ఇంట్లో కావాల్సిన వాటర్ అన్నీ పట్టేసుకున్నాము. తర్వాత ఆకుకూరలు కట్ చేసుకున్నాను, అంట్లన్నీ నానబెట్టుకున్నాను. ఇదేంటంటే అండి, papads వేయించుదామని చెప్పేసి నేను ఒక గిన్నె పెట్టేసుకున్నాను. నైటే తీసుకొచ్చాను మార్కెట్లో పచ్చి papads, మా నాన్నకి చాలా ఇష్టం, టైంపాస్కి తినడానికి ఉండాలి కదా అండి ఏదో ఒకటి అని చెప్పేసి నేనైతే papads వేయించుతున్నాను. అంట్లు తోమే టైం కాబట్టి నాకు అందులో కొంచెం అందులో కొంచెం ఉంచి నాకు కనపడే తోమాలనిపించదు. ఈ నూనె మొత్తం ఇంతవరకు కంప్లీట్ చేసి మొత్తం శుభ్రంగా అన్నీ తోమేద్దామని చెప్పేసి papads అయితే వేయించుతున్నాను. ఓకే, చూసారు కదండి, ఈ papads టైంపాస్కి మంచిగా యూజ్ అవుతాయి పిల్లలకి. మనం బయట వేయించిన papads ఎప్పుడో వేయించి పెట్టేదానికంటే ఇట్లా పచ్చి తీసుకొచ్చి అప్పటికప్పుడు వేయించుకొని తింటే టేస్ట్ ఉంటాయి, హెల్త్ మంచిది అనే సంగతి తర్వాత, కానీ ఇక పిల్లలకి ఇక బాగుంటుంది తినడానికి అని చెప్పేసి మా అబ్బాయికి అయితే ఇది తీసుకొచ్చి పెట్టాను. నైట్ కొన్ని వేయించాను, ఇంకా రిమైనింగ్ అయితే ఇప్పుడు వేయిస్తున్నాను. ఇది వేయించిన తర్వాత ఇక గిన్నెలు అయితే కదా అంటు గిన్నెలు, వాటితో పాటు దీన్ని కూడా తోమేయాలి అని చెప్పేసి అంత శుభ్రంగా చేసుకుంటా అండి. నాకు దాంట్లో కొంచెం దీంట్లో కొంచెం పెట్టి గ్యాస్ పొయ్యి మీద పెట్టడం చాలా ఇరిటేషన్గా ఉంటుంది. అంత అంట్లు అంగడి అంగడి అనిపిస్తుంది అండి నాకు. ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకొని ఇంకా నీట్ చేసుకుంటాను అనమాట. ఓకే, ఇక్కడ చూడండి నేను ఏం చేస్తున్నాను, కూర అయితే చేద్దామని చెప్పేసి ఇంకా అంతా రెడీ చేసుకుంటున్నాను. టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ అవుతుంది మార్నింగు. నేనైతే ఇక వంట చేసే ముందు శుభ్రంగా గ్యాస్ పొయ్యి తుడుచుకున్నాను, papads వేయించాను. మా బాబు లెగలేదండి, లెగిసిన తర్వాత papads ఇచ్చేస్తాను. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, మంచిగా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆనియన్స్, జీలకర్ర, ఆవాలు వేసి కూర అయితే తాలింపు చేస్తున్నాను. ఈ కూర తాలింపు కూడా అయిపోయిందండి. ఈ కూర తాలింపు అయిపోయిన తర్వాత ఇంకా రిమైనింగ్ పనులు ఉన్నాయి, ఆ పనులు అయితే చేసుకోవాలి. కొంచెం పసుపు వేస్తున్నాను, ఇందులో అల్లం వేయట్లేదు అండి. ఎల్లిపాయలు దంచి వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఏ కూరలో అయినా సరే అండి, ఎల్లిపాయలు దంచుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, ఇది మంచిగా వేయించుకున్నాను. వేయించుకొని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరల్ని ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుందాము.
చూసారు కదా అండి, ఈ ఆకుకూరల్ని ఇందులోకి వేసేద్దాము. బాగుంటుందండి. ఉట్టి Chukkakura వండుకొని తిన్నా బాగుంటుంది, ఉట్టి గంగబాయల కూర వండుకొని తిన్నా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఆకుకూరలు హెల్త్కి చాలా మంచిది. కానీ నాకు ఇది కడగడం పెద్ద ప్రాసెస్ అండి, నచ్చదు. దీన్ని కడగాల, మట్టి మట్టి ఉంటుంది, ఇందులో ఏం మిస్ అయ్యిందో, గడ్డి ఉందో, పురుగులు ఉన్నాయేమో అనిపిస్తుంది అండి. నాకు అంత భయం అవుతుంది. ఎంత నీట్గా కడిగినా కూడా ఏదో ఒకటి చిన్న మిస్టేక్ అయినా జరుగుద్ది కదా అనిపిస్తుంది. అందుకని నేను అస్సలు తేను, కూరగాయలు తీసుకొచ్చుకొని వండుకొని తినేస్తా. చూసారు కదా, ఈ కూర అయితే మంచిగా ఒక ఇరవై నిమిషాలలో మనకు రెడీ అయిపోతుంది. మంచిగా వండుకోవచ్చు. చాలా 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 టేస్టీగా ఉంటుందండి ఈ Chukkakura గంగబాయల కూర కలిపి వండుకుంటే. పచ్చడి చేసుకుంటే కూడా బాగుంటుంది Chukkakura. పల్లీలు వేసి పచ్చిమిర్చి వేసి చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఓకే, దీన్ని అయితే బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. మంచిగా ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. చూడండి, ఇంకా ఐదు నిమిషాల తర్వాత మనకు ఎట్లా రెడీ అయిందనేది చూసేద్దాము. మంచి స్మెల్ వస్తుందండి, మంచిగా అనిపిస్తుంది. దీంట్లో కారం వేసుకొని కూడా దించేయచ్చు, కానీ నేను టమాటో వేద్దామని చెప్పేసి టమాటోస్ అయితే కట్ చేశాను అనమాట. ఓకే, చూసారు కదా, కూర అయితే మంచిగా ఉడుకుతుంది. దీంట్లో ఉప్పు కారం వేసుకొని మంచిగా అంతవరకు చేసుకొని తినేయచ్చు, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా బాగా కలుపుకున్నాను. తర్వాత టమాటో వేస్తున్నాను. పుల్లగా ఉండదండి, అస్సలే పుల్లగా ఉండదు. Chukkakura పుల్లగా ఉంటుంది, మళ్ళీ దీనిపైన టమాటో ఇంకా పుల్లగా ఉంటుంది కదా అనుకోవచ్చు, కానీ అస్సలు ఏం పుల్లగా ఉండదు, బాగుంటుంది. కాకపోతే దీనికి కారం ఉప్పు మంచిగా సరిపోయేంత వేసుకోవాలి. ఉప్పు కారంతోనే పులుపు అనేది ఇరిగిపోతుంది. ఉప్పు కారం పులుపు అనేది ఈక్వల్గా ఉండాలి. మూడు ఈక్వల్గా ఉంటేనే టేస్ట్ అనేది మనకు అర్థమవుతుంది. ఉప్పు కారం కొద్దిగా వేస్తే పులుపు అనేది డామినేట్ చేసి మనకు ఎక్కువ తెలుస్తుంది, టేస్ట్ ఉండదు, తినలేము. ఓకే, చూసారుగా, దీనిపైన కొంచెం సాల్ట్ కారం వేసుకొని కలపకుండా మూత పెట్టేసుకొని మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికిద్దాము. చెప్పాను కదా ఎల్లిపాయలు దంచుకొని వేసుకుంటే బాగుంటుందని. నేనైతే ఒక ఐదు ఆరు ఎల్లిపాయలని దంచుకొని దీనిపైన వేస్తున్నాను. అదే వీటితో పాటు ఉడుకుతుంది. తర్వాత కలిపేసుకుందాము. ఓకే, చూసారు కదా, నేను దానిపైన ఎల్లిపాయలు దంచానండి, అందుకే నేను మళ్ళీ తీస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఒక పది నిమిషాల తర్వాత చూడండి మనకైతే కూర ఎలా ఉందో, మంచిగా ఆయిల్ పైకి వచ్చి అంత ఉడికింది. దీన్ని అయితే బాగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అట్లా ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే అనమాట. కర్రీ రెడీ అయిపోయినట్లే.
ఈ కర్రీ అయితే మనకి వేడివేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అంతే. ఇంకా ఈ చపాతీ, రోటీ, దోశ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, రైస్లోకే చాలా బాగుంటుంది. ఓకే, చూసారు కదా, ఈ టమాటాలు మంచిగా మెత్తగా అయ్యేంత వరకు బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం అంతే. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. పక్కన రైస్ కూడా పెట్టేశాను, ఆల్మోస్ట్ అది కూడా ఉడికిపోయింది, వేడి నీళ్ళు కాబెట్టేశాను. తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి అండి, అంట్లు అయితే శుభ్రం చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, thank for watching.